ఏంటి మీ సమస్య ఏంటి?
నన్ను ఏఎస్ఐ వజ్రం అనే వ్యక్తి అన్ని విధాలుగా నిన్ను చూసుకుంటా, మంచిగా చూసుకుంటా, ఎవరు పుట్టినా నేను చూసుకుంటా, నీకు ఎవరు లేరు కదా, అన్నిటికీ నేనే బాధ్యును, నేను ఉన్నంత వరకు చూసుకుంటా, అన్ని విధాలుగా నాకు మంచి మాటలు మాయ మాటలు నమ్మించి నా దగ్గర పైసలు తీసుకొని నాకు పాపను పుట్టించి ఇవాళ డబ్బులు అడగగా నాకు జరిగిన అన్యాయం గురించి అడగగా నన్ను నా పిల్లల్ని చంపేస్తానని అంటున్నాడు.
ఎక్కడ ఏఎస్ఐ ఏ స్టేషన్లో వర్క్ చేసేవారు? ఎక్కడ?
అతను ఇప్పుడు నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నాడు. నేను అచ్చంపేట పిఎస్లో హోంగార్డ్గా చేస్తున్నాను.
మీకు ఎన్ని సంవత్సరాల పరిచయం మీ ఇద్దరికి?
మా ఇద్దరికి దాదాపు 7-8 సంవత్సరాల నుంచి సంబంధం కొనసాగుతుంది. అట్టి సంబంధము తన భార్య పిల్లలకి కూడా తెలుసు.
ఏఎస్ఐకి మ్యారేజ్ అయింది మరి?
ఏఎస్ఐకి మ్యారేజ్ అయింది, పిల్లలు కూడా ఉన్నారు. తన నా భార్య నా కాడికి రావడం లేదు, నన్ను దగ్గరికి రానియడం లేదు, ఆమెకు ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి నాకు భార్యగా సహకరిస్తే నేను అన్ని విధాలుగా చూసుకుంటాను, నీకు ఏ లోటు లేకుండా చూసుకుంటాను, అన్ని విధాలుగా ఉంటా చేస్తా అని నన్ను మాయ మాటలు చెప్పి నమ్మించి మోసం చేసిండు. ఇప్పుడు నా పిల్లల గతి నా గతి అడుగుగా నిన్ను నీ పిల్లల్ని చంపేస్తా అని అంటున్నాడు. ప్రతి ఒక్క అమ్రాబాద్ పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చిన పై అధికారులకు అందరికీ తెలియజేసినా కూడా నాకు ఎలాంటి న్యాయం జరగలేదు సార్.
ఈమెనా పాప?
ఈ పాపని సార్,
ఎన్నేళ్ళు ఉంటాయి పాపకు?
పాపకు ఇప్పుడు 3 సంవత్సరాలు.
ఏది ప్రస్తుతం ఉన్న ఏఎస్ఐ గారు?
ప్రస్తుతం ఏఎస్ఐ గారు వజ్రం గారు
మీరు మాట్లాడే ప్రయత్నం చేశారా మరి నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నా, అన్యాయం చేస్తున్నా అని ఎప్పుడన్నా అడగరా?
తను ఏం మాట్లాడనిస్తలేడు. నిన్ను నీ పిల్లల్ని పైసల గురించి అడిగితే చంపేస్తానే అంటున్నాడు. ఆ పైసలు కూడా నాకు చెక్కు ఇచ్చినట్టుగా ఫోటో దింపుకొని కాగితాలు రాపించుకున్నాడు. నన్ను ఒక చెరువు కాడికి తీసుకుపోయి కాగితాలు రాపించుకున్నాడు. ఆ పైసలు మధ్యవర్తి కాడ పెట్టినాడు. ఆ మధ్యవర్తిని అడగగా పైసలు నువ్వు నాకు ఇవ్వలేదు అని మధ్యవర్తి నన్ను బెదిరిస్తున్నాడు. అతను ఏమన్నా అంటే ఆ మధ్యవర్తి ఈ ఏఎస్ఐ వజ్రం అనే అతను కులం అడ్డం పెట్టుకొని నన్ను రకరకాలుగా హింసలు ఇబ్బందులు పెడుతున్నాడు సార్.
మరి ఈ విషయాన్ని ఏఎస్ఐ పైన ఉన్న పై అధికారులకు చెప్పే ప్రయత్నం చేశారా మీ స్టేషన్లో?
చెప్పినాం సార్,
ఎట్లా స్పందించారు మరి వాళ్ళు?
వాళ్ళు ఇంకా ఏమి స్పందన లేదు సార్. నాకు ఎలాంటి సమాచారం చెప్పలేదు సార్. కేసు ఏమైంది అని అడగగా ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు సార్.
పాపకు తెలిసిన వాళ్ళ నాన్నెవరు?
ఆ పాపకు తెలియదు సార్, ఇంకా తెలియదు సార్.
తెలియదు. ఇప్పుడు ఎట్లుంది మరి మీ హోంగార్డ్ జీవన విధానం ఎలా కొనసాగుతుంది?
హోంగార్డ్స్ జీవన విధానాలు అనుకుంటే నెల నెల శాలరీ రావడం లేదు సార్. అనుకున్న టైంకు శాలరీస్ రావడం లేదు. చాలా ఆర్థిక పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి సార్. చాలి చాలని జీతాలతోనే నౌకర్లు చేస్తున్నాం సార్. పై అధికారులు కూడా నాకు జరిగిన అన్యాయం గురించి మరి ఎవ్వరు పట్టించుకోవడం లేదు సార్. నాకు ఒక అమ్మ లేదు, నాన్న లేరు, అన్నదమ్ములు ఎవ్వరు లేరు సార్. నాకు నా పిల్లలు తప్ప వేరే వాళ్ళు ఎవ్వరు లేరు సార్. ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా, ఒక డిపార్ట్మెంట్లో ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా ఎవ్వరు పట్టించుకోవడం లేదు సార్. అందుకే తమరికి అడుగు వచ్చింది సార్, తమరన్నా ఏమన్నా న్యాయం చేస్తారేమో అన్నట్టుగా.
అంటే ఎప్పుడన్నా అడిగారా మరి నాకు అన్యాయం జరుగుతుంది, ఆర్థికంగా ఆదుకుంటే బాగుంటుంది, నేను నా పిల్లని బతకగలుగుతామనే విషయాల్ని ఏఎస్ఐ గారిని అడిగే ప్రయత్నం చేశారా?
ఇప్పుడు నువ్వెవరో నాకు సంబంధం లేదు అని అంటున్నాడు సార్.
ఎన్ని సంవత్సరాల తర్వాత
ఎస్, ఈ పాప పుట్టినప్పటి నుంచి 2021 నుంచి ఏంది మరి నాకు వచ్చిన సంబంధం చెడగొట్టినవు, అన్ని విధాలుగా చూసుకుంటా చేసుకుంటా అని ఆ రోజు ఎందుకు మంచి మాటలు చెప్పినావు అని అంటే ఇక దానికి ఆన్సర్ ఏమీ చెప్పట్లేదు సార్.
మరి ఈ విషయాన్ని
ఆ డిపార్ట్మెంట్లో మస్తు నడుస్తూనే ఉంటవి, ఇలాంటివి కామన్ నడుస్తూనే ఉంటాయి అని చెప్తున్నాడు సార్. నాకు ఇంకా ఏం తోక మీ కాడికి వచ్చిన సార్ నేను.
మరి ఈరోజు ప్రజావాణికి వచ్చారు, ప్రజావాణిలో ఈ సమస్యను చెప్పుకునే ప్రయత్నం చేశారు. అధికారులు ఎలా స్పందించారు మరి ఈ విషయాలపైన?
అధికారుల నుంచి నాకు ఎలాంటి స్పందన రాలేదు సార్. దాదాపు 3 సంవత్సరాల నుంచి సతాయిస్తున్నారు సార్. సార్ నాకు ఇట్లా అన్యాయం చేసిండు వజ్రం సార్, ఇట్లా చేసిండు సార్ అంటే ఏం చెప్తలేరు సార్. ఎస్ఐ గారికి చెప్పిన, సిఐ గారికి చెప్పిన, డిఎస్పీకి చెప్పిన, ఎస్పీకి చెప్పిన, ఎవరికి చెప్పినా ఏం పట్టించుకోవట్లేదు సార్ నాకు.
ఇది పోలీస్ వ్యవస్థలో జరుగుతున్న అన్యాయాలు. ఏదైతే పోలీసులు ప్రజలకు అండగా ఉండాల్సింది, వాళ్ళ కిందున్న ఏదైతే ఉద్యోగస్తుల్ని వీళ్ళు తన అవసరాల కోసం వాడుకొని వాళ్ళని పాప పుట్టిన తర్వాత అన్యాయంగా వదిలేసింది అని చెప్పేసి ఒక ఆడపిల్ల, ఒక మన తెలంగాణ బిడ్డ నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఇక్కడ ప్రజావాణిలో మొరపెట్టుకోవడం జరుగుతుంది. నిజంగా ఇలాంటి ఆడబిడ్డలకు న్యాయం జరిగే వరకు మా YRTV వాళ్ళకు అండగా ఉంటుందని చెప్పేసి మేము చెప్తున్నాం.